జై శ్రీమన్నారాయణ. ఈరోజు తిరుప్పావైలోని 13వ పాశురము, దాని యొక్క భావము తెలుసుకుందాము. புல்லின் வாய்க்கிஞ்ஞானாய் பொல்லா வரக்கனை கிள்ளிக் களைந்தானை கீர்த்திமை பாடிப்போய் கல்லாரும் பாவை கலம் புக்கார் வெள்ளி எழுந்து வியால முரజిత్తు పుల్లుం శిలుంబినకాన్ పోదరిక్కన్నినాయ్ కుల్లక్కులిరక్కుడైందు నీరాడాదే పల్లిక్కిడత్తి యోపావాయ్ నీ నన్నాలాల్ కల్లం తవిరిందు కలందేలో రెంబావాయ్. దీని యొక్క భావము, కంసునిచే పంపబడిన బకాసురుని నోటిని చీల్చిన శ్రీకృష్ణుని యొక్కయు, దుష్టుడైన రావణుని 10 తలలను గిల్లి పారవేచిన శ్రీరాముని యొక్కయు కళ్యాణ గుణక సంకీర్తనం చేస్తూ శ్రీకృష్ణుని సంశ్లేషణమును భవింపగోరు గోపికలందరూ సంకేత స్థలమునకెప్పుడో చేరిపోయిరి. నీవింకను లేవకున్నావు. తెల్లవారినదని సూచించుచు శుక్రుడు దయించెను, బృహస్పతి అస్తమించెను. ఇవిగో పక్షులన్నీ తమ ఆహారాన్వేషణ నిమిత్తం అరుచుకుంటూ ఆకాశములోకి ఎగిరిపోతున్నాయి అని గోపికలు చెప్పగా నిద్రిస్తున్న గోపిక తన కనులు తెరిచి చూచింది. ఆమె నేత్ర సౌందర్యానికి ముగ్ధులై కనిపించిన తామర పువ్వులందు వాలిన తుమ్మెద వంటి కన్నులు గలదానా, ఇకనైనను లేచిరావమ్మా. నీ నేత్ర సౌందర్యానికి ముగ్ధుడై శ్రీకృష్ణస్వామి తానే నీ వద్దకు వచ్చునని భ్రమించకు. శ్రీకృష్ణ విరహతాపమును తీర్చుకొనుటకు ఈ చల్లని నీటిలో అందరితో కలిసి స్నానమాడగా రావమ్మా, ఇంకనూ పరుండరాదు. మనమును నోచే ఈ వ్రతమునకు ఇది శుభ సమయము, మంచి కాలము. ఓ సుందరి, నీ కపటమును వీడి మా గోష్ఠిలో కలిసి మహిమాన్వితవగు ఈ వ్రతము సాంగోపాంగముగా పూర్తి చేయుటకు సహకరించుము. అన్నింటను శుభములే కలుగునని గోదాదేవాదులు 8వ గోపికను లేపుతున్నారు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో 14వ పాశురము, దాని యొక్క భావము తెలుసుకుందాము.